రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం హైదర్ షాకోట్ గ్రామంలోని శాంతినగర్ కాలనీలో శ్రీ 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 ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం వద్ద శ్రీ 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 లక్ష్మీ గణపతి మరియు శ్రీరామ లింగేశ్వరుల దేవతామూర్తుల ప్రతిష్టా మహోత్సవం కార్యక్రమం నవంబర్ పదమూడవ తేదీన గురువారం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. నవంబర్ పదమూడు మరియు పద్నాలుగు మరియు పదిహేనవ తేదీలో ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంది. మూడు రోజుల పాటు నిర్విఘ్నంగా శాస్త్రోక్తంగా ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. శనివారం పదిహేనవ తేదీ నవంబర్న ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాలకు ఉత్తర నక్షత్ర యుక్త మకర లగ్న పుష్కరాంశమున యంత్ర మరియు విగ్రహముల ప్రతిష్ఠా కార్యక్రమం జరపబడుతుందని శ్రీ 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 ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థాన కమిటీ పేర్కొనడం జరిగింది. పూజా పర్యవేక్షకులుగా పురోహితులు బ్రహ్మశ్రీ కిరణ్ పంతులు వ్యవహరిస్తున్నారు.
జ్ఞానేశ్వరమానవదేస్య ధర్మజ్ఞా పల్లవి నామదేవత్యాః అందరూ కూడా మనోనుకోండి, మనసులో పూజ చేసినటువంటి భోగం నామాలు చేసుకుని పరమేశ్వరే సంప్రీత్యర్థం.